సరిపోతుందా? ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి, తీసుకో.
పట్టుకొచ్చినండి.
సార్ పిల్లు కట్టి అన్ని ఉన్నాయి. ఇందిరమ్మ ఫామ్ అయిపోయినాయా? పెట్టాలి, వాళ్ళు లేకుండా వస్తే పెట్టు, నీ సరిపోతుంది.
మాకు డౌట్, మాకు పేరు వచ్చింది.
వేరే అవసరం లేదురా, రేషన్ కార్డు రాలే కదా, వచ్చింది.
మీకు ఫ్రీ కావాలంటే ఫ్రీగా వస్తాం.
పట్టుకుంటా.
జమ్మికుంట మున్సిపాలిటీ పరిధిలోని నైన్టీన్త్ వార్డులో ఈరోజు గ్రామ సభ నిర్వహించుకోవడం జరిగింది. ఈ గ్రామ సభ సభకు విచ్చేసిన వార్డు ప్రజలందరికీ, గ్రామ పెద్దలకు, మున్సిపాలిటీ ఉద్యోగులకు, వార్డు ఆఫీసర్కు, ఆర్పీకి, ప్రతి ఒక్కరికి నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ గ్రామ సభ ముఖ్య ఉద్దేశం ఏంటిదంటే, మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలలో భాగంగా ఎవరికైతే స్థలాలుండి ఇల్లు లేవో వాళ్లకు ఇందిరమ్మ ఇళ్ళ పథకము, ఎవరైతే ఎవరికైతే కొత్త రేషన్ కార్డులు లేవో వాళ్లకు నూతన రేషన్ కార్డులు, మళ్ళీ ఎవరికైతే రేషన్ కార్డులలో ఎవరి పేరైతే తొలగించాల్సి ఉన్నదో లేకపోతే కొత్త పేర్లను చేర్చాల్సి ఉన్నదో వాళ్ళు ఆ పేరు మార్పు, ఇవన్నీ అమలు చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఇందిరమ్మ జాగలు ఉన్నోళ్లకు ఇందిరమ్మ ఇండ్ల పేరు కొంతమంది లిస్ట్ వచ్చింది. అయితే పేర్లు రానోళ్ళు బాధపడాల్సిన అవసరం లేదు. పేర్లు రానోళ్ళు మళ్ళీ అప్లై చేసుకోండి. రేషన్ కార్డులు కూడా కొంతమంది లిస్ట్ వచ్చింది. వాళ్ళు ఎవరైతే కొత్త రేషన్ కార్డుల కోసం అప్లై చేసిన వాళ్ళకి పేర్లు రాలేదో వాళ్ళు కూడా మళ్ళీ అప్లికేషన్ పెట్టుకోండి. ఇది ఇప్పటితోనే ఆగిపోయేది కాదు. ఈ లిస్టే లాస్టు, ఈ లిస్టులో వచ్చిన వాళ్ళకే వస్తే తర్వాత రానోళ్ళకి రావు అన్నట్టు కాదు. ఇది నిరంతర ప్రక్రియ. ఇప్పుడు మీరు రానోళ్ళు మళ్ళీ అప్లై చేసుకోండి, వస్తుంది. ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక్కొక్క పథకము ఆ, మెల్లగా నిర్వహించడం జరుగుతుంది. దానిలో భాగంగా కొంచెం ఆలస్యం కావచ్చు, కానీ అందరికీ న్యాయం చేకూర్చే విధంగా ఆయన కష్టపడతారు. మనం కూడా ఆయనకు అండగా ఉంటూ మనం కూడా ఆయనకు ఆ, అండగా ఉంటూ తోడ్పడాలని కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన అందరికీ thank you. ఇంకొక విషయం ఏంటిదంటే, కొంతమంది సోషల్ మీడియాలో కావాల్సుకొని ఈ ఈ ఇందిరమ్మ లిస్టులు వచ్చింది, లేకపోతే రేషన్ కార్డుల లిస్ట్ వచ్చింది, ఇక తర్వాత రానోళ్ళకు రావు అని ఆ, జనాలను భయపెట్టి వాళ్ళని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఏ ప్రభుత్వమైనా ఒక పథకం ప్రవేశపెట్టిందంటే అది అందరికీ పేదలకు సమకూరాలనే ఆలోచనతోనే చేస్తుంది. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ప్రతి ఒక్క నిరుపేదకు సంక్షేమ పథకం అందే విధంగా ప్రయత్నం చేస్తున్నారు. ఆయనకు మనం కూడా తోడ్పాటును అందించాల్సిన అవసరం ఉన్నది. ప్రజలు భయపడాల్సిన ఈ సోషల్ మీడియాను నమ్మొద్దు. మన గవర్నమెంట్ జీవో ప్రకారము ఏదన్నా పథకం ప్రవేశపెట్టినప్పుడు ఆ- ఆ రోజు విడతల వారీగా అదేంటిది ఆ వాళ్ళకి న్యాయం చేకూరుతుంది. ఒకసారి ఒక లిస్ట్ వస్తే తర్వాత సెకండ్ లిస్ట్ అని పెడతారు. ఇది నిరంతర ప్రక్రియ. ఒకసారి స్టార్ట్ అయిందంటే మనకు జరుపుకుంటూనే ఉంటుంది. దీనిలో టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. సోషల్ మీడియాను ఈ వదంతులను నమ్మకండి, రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తూ ఉంటారు. మనకు పేదలకు ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకం అందుతుంది. అందే అందే విధంగా మేము కూడా మా వంతు సహకారాన్ని మేము కూడా అందిస్తాము.